హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక చిన్న విషయం చెప్తా. చాలామంది నాకు ఫుల్ కామెంట్గా వచ్చే మాట ఏంటంటే, అన్నా నువ్వు ఇంత కష్టపడుతున్నావు, ఇంత చేస్తున్నావు, ఇంత ఏమంటారు గుడి చాకరీ చేస్తున్నావు, ఎట్లా చేస్తున్నావు అన్న, ఏ లెక్కన చేస్తున్నావు, అసలు ఎంత చేయగలుగుతున్నావు అన్న, నాకు అర్థం కావట్లేదు. ప్రతి ఒక్కరూ నాకు చేసే కామెంట్ అది ఒకటే, అటు ట్రాక్టర్ తోలుతావు, ఇటు ఎడ్ల బండి తోలుతావు, ఇసుక తోలుతావు, ప్రతి ఒక్క పని నువ్వు చేస్తావు అన్న, మరి ఎంత ఓపిక ఉందా నీకని అడిగి చాలా అడుగుతారు. అన్న మనకి కష్టపడుతాం అన్న, చదువుకున్నా, నేను కూడా చదువుకున్నా, కానీ నా చదువుకు కానీ అప్పుడు జాబులు రాలేదు, నా హైట్ సరిపోలేదు, కొన్ని కొన్ని విషయాలలో తగ్గేసిన వెనక్కి వచ్చేసిన. అది దాని విషయం కాదు. ప్రతి ఒక్కరు నాకు కామెంట్ చేసేది ఒకటే, ఎవ్రీ కామెంట్ అది ఒకటే, కష్టం ఎంత చేస్తున్నావు, ఎంత కష్టం చేస్తున్నావు అన్న, ఇంత కష్టపడుతున్నావు, ఇంత కష్టపడుతున్నావు అని ప్రతి ఒక్క వీడియోలో కామెంట్లో వచ్చేది ఒకటే నాకు. అన్న నేను కష్టపడుతూనే ఉంటా. ఒక సాధారణ రైతు కుటుంబంలో పుట్టిన వ్యక్తిని నేను. నాకు జ్ఞాపకం వచ్చిన కానించి దగ్గర దగ్గర 10 ఇయర్స్ నుంచి వ్యవసాయం చేస్తూనే ఉంటున్నా. 5 ఎకరాలు, 2 ఎకరాలు, 3 ఎకరాల పొలం కౌలు పట్టుకుంటా. సొంత భూమి అయితే మనకు లేదు. 2 ఎకరాలు, 3 ఎకరాలు కౌలు పట్టుకొని చేసుకుంటూనే చేసుకుంటూ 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 ఇప్పుడు 10 ఎకరాలు, 15 ఎకరాలు చేస్తున్నా. I'm happy. అది ఆ భూతల్లి ఎంత నేనే అది ఎంత పనని నేను మాత్రం వ్యవసాయం చేస్తూనే ఉంటున్నా. ఇంకొకటి ఏంటంటే నాకు వ్యవసాయం చేస్తున్నా, అది భూతల్లి లాభం రాని నష్టం రాని ఏదైనా రాని కానీ చేస్తూనే ఉంటా. నాకు సపోర్ట్గా మీరున్నారు, అది చాలు నాకు. ఇంకొకటి అర్థమైన క్వశ్చన్ ఏంటంటే కష్టపడటం. నాకు కష్టపడడం తెలుసు అన్న, నేను కష్టపడుతూనే ఉంటా. నా తగ్గట్టు నాకు 2 ఎద్దులు ఉన్నాయి, రాముడు భీముడు, అవి కూడా నాకు సపోర్ట్ చేస్తాయి. అవి లేదు నేను లేను. నాకు ఛానల్ పెట్టిన కాడ నుంచి నాకు సపోర్ట్గా ఉండేది రాముడు భీముడు. అప్పుడు ఉన్న ఎద్దులేమో బసవ బసవరాజు, వాటిని అమ్మేసిన బసవ బసవరాజుని. కొద్దిగా వాటికి ఒకటేమో హెల్త్ బాగాలేదు, కాలు ఖరాబ్ అయింది, ఒకటేమో వీక్నెస్ ఉంది, ఇది ఇక అమ్మేసిన వాటిని. ఇంకొక రెండోది మళ్ళీ రాముడు భీముడు తెచ్చిన, అది బాగా లాగుతున్నాయి. పెద్దగంచి పూలు కాడ తెచ్చినాం, అది కూడా లాగుట్ల పర్ఫెక్ట్, అది కూడా నాకు సపోర్ట్ చేస్తున్నాయి రాముడు భీముడు. నేను రాముడు లాగాలంటే లాగుద్ది, భీముడు గుంజాలంటే గుంజుతాయి. అంత హెల్తీగా ఉన్న ఎద్దులు, బలాలుగా ఉన్నాయి, అవి కూడా నాకు సపోర్ట్ చేస్తున్నాయి. నాకు నేను పెట్టిన 2 ఛానల్ కూడా గ్రోత్ పెరుగుతుంది, సంతోషం వాడికి చాలా సంతోషపడుతున్నాను. ఇంకొకటి ఏంటంటే నేను అది మానిటేషన్ కూడా ఎలిజిబుల్ కాలేకపోతున్నాను, అది కావాలి. అదొక్కటైతే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. మనకున్న ఎద్దుల బండి అది ఒకటే చూపిస్తాను, చూస్తున్నారు. అది మన ట్రాక్టర్ అతను ఉంది, బాహుబలి కనబడుతుందా? బాహుబలి ట్రాక్టర్ నాకు ఉండాల్సిందే. అన్ని పనులు చేస్తా అన్న, ఒక్క పని అని కాదు. కష్టపడటానికి నాకైతే కష్టపడడం తెలుసు, కష్టపడుతూనే ఉంటాను. ఇంకొకటి, ఎవరిని హర్ట్ చేయను, ఎవరిని బాధ పెట్టను. పిలిస్తేనే పలుకుతా, లేకపోతే లేదు. నా పని చేసుకుంటా, నా పని చేసుకుని పోతా. నా జోలికి మాత్రం ఎవరు రారు, నా జోలికి నేను పోను. అది ఇంకొకటి ఏంటంటే, నాకు కష్టపడడం తెలుసు నాకు ముందర. ఫస్ట్ ఆఫ్ ఆల్ కష్టపడితే ఏ పని అయినా సర్లేదు, కష్టపడి చేస్తా. అది ఎంత కష్టమైనా దాన్ని ఇష్టంగా భావించి చేస్తా. నాకు నచ్చాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నచ్చాలి. నేను కష్టపడతా, ఎంత కష్టమైనా భరిస్తా. నాకు కష్టాన్ని కూడా ఇష్టంగా భరించి నేను చేస్తుంటాను. నాకు సపోర్టు మా డాడీ, మా మమ్మీ, మా ఫ్యామిలీ కూడా నాకు సపోర్టు. నాకు రాముడు భీముడు కూడా ఫుల్ సపోర్టు. అవి కూడా చూపిస్తాను మీకు. కొనుక్కుంది చూసారా, భీముడు రాముడు పై సపోర్ట్ నాకు. నా బయోడేటా కూడా చాలా మంది అడుగుతున్నారు, అన్న ఎక్కడ మీది అంటే ఇదేనన్న మాది. నేను చేసే కష్టమే బయోడేటా, నేను చేసే పని. ఎంత కష్టమైనా భరిస్తా, ఎంత కష్టాన్ని కూడా అధిగమిస్తా. ఫుడ్ తినకుండా చేసేంత శక్తి, ఓపిక, ధైర్యం మీరు చూస్తున్నారు. ఇలా కరిగట్టుందంటే ఫుడ్ కూడా తినను, అరుదు అయిపోయినాక తింటా. తినాలి, కంగారు చేయాలి, చాలా ఉండదు. సాపుగా చేసుకుని తిని నువ్వు కంగారు కంగారు చేస్తే అది నాకు నచ్చదు. అది అందుకనే కష్టపడుతూ చేస్తా. ఏదైనా సరే కష్టాన్ని కూడా ఇష్టంగా భావించేస్తాను. ప్రతి ఒక్కరు నాకు వీడియోలో కామెంట్ చేసేది, నువ్వు కష్టపడుతున్నావు అన్నా, కష్టపడుతున్నావు అన్నా, కష్టపడతా బ్రదర్, కష్టపడుతూనే ఉంటా. ఎవరి కోసమని కాదు, నా ఫ్యామిలీ కోసం నేను కష్టపడతా. ప్రతి ఒక్కరిని నవ్విస్తూ నా కష్టాన్ని తెలియపరుస్తూ ఉంటాను. కొన్ని కొన్ని ఫన్నీ వీడియోలు కూడా చేస్తున్నాను, చూడండి మీరు. ఇది మరి రైతు కష్టాన్ని చూపిస్తున్నాను, రైతు బాధనే చూపిస్తుంటాను, రైతు వాళ్ళ పడే ఇబ్బందులు నేను చూపిస్తుంటాను. ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని అన్వేషించి కాదు. ఇది నాకు తెలిసిన వరకు అయితే రైతు ఇలా ఉంటాడు, ఇంత కష్టపడతాడు అనేది మాత్రమే నేను చూపిస్తుంటాను. నాకున్న రాముడు భీముడు కూడా నాకు ఫుల్ సపోర్ట్. అవి ఏంది నాకు బువ్వ లేదు, రాముడు భీముడు ఉంటేనే నాకు బువ్వ రియల్. అవి లేనిదే నాకు లేదు. బాహుబలి ట్రాక్టర్ కూడా అక్కడ ఉంది చూడండి, కనపడుతుంది మీకు, చూపిస్తా. అదిగో బాహుబలి ట్రాక్టరు, నా ఎద్దుల బండి, రాముడు భీముడు. ఓకేనా? ఇలాంటి నాకు సపోర్ట్ ఉన్నాక నాకు సంతోషం రియల్. ఇది మాత్రం వాస్తవం. Full happy. ఇలాగే నా వీడియో చూస్తుండండి. నేను మనం మరికొన్ని వీడియోలతో మీ ముందుకు వస్తుంటాను. ఏమైనా మిస్టేక్ ఉంటే క్షమించండి, నన్ను ఆరాధించండి. ఏదంటే కొంతమంది అనుకోవచ్చు నా మాట తడబడుతుంది స్పీడ్గా వస్తుందని. చాలామంది నాకు కామెంట్ చేస్తుంటారు, నా స్పీడ్ ఉంటుంది మాట, ఏమనుకోకండి. కొద్దిగా అర్థం కాకపోతే మాకు సరేనండి, ప్లీజ్ రిక్వెస్ట్. ఓకే ఫ్రెండ్స్, ఇలాగ నా వీడియో చూస్తుండే, లైక్ చేస్తుండే, షేర్ చేస్తుండే, కామెంట్ చేస్తుండే. Okay friends, bye bye. భీముడు రాముడు, రాముడు భీముడు. ఓకేనా friends, bye bye, bye bye.